హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంకో ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే మీకు ఉషిల్లు చూపెడతా ఉన్నాము. నైట్ అంతా మా ఆయన వీటిని పట్టిండు అనమాట. ఒక్కొక్కటి ఇట్లా పట్టుకుంటా పట్టుకుంటా ఇగో ఇన్ని జామ్ చేసిండు. మా ఆయనకి ఉషిల్లు అంటే బాగా ఇష్టం అంట. ఈ వర్షాకాలంలో వర్షం పడే ముందు
చిన్నప్పుడు మేము ఇవి తినేది. ఇవి పురుగుల్లానే ఉంటాయి కదా ఈ పురుగులు, కాకపోతే కొవ్వు పదార్థం లాగా మంచిగా అనిపిస్తుంది తింటా అంటే. అదే ఇట్లా కాదు, ఇట్లనే తినము. దీన్ని వేయించుకొని, అంటే ఫస్ట్ దీన్ని మొత్తం పొట్టంతా తీయాలి, అంటే ఇవన్నీ ఈ ఈకలన్నీ తీసేయాలి. దాని తర్వాత వేయించాలి. వేయించితే కాళ్ళన్నీ పోతాయి, కాళ్ళన్నీ ఊసిపోతాయి. దాని తర్వాత మంచిగా అవి మంచిగా కాలుతాయి అన్నట్టు వేయించుకొని దాని తర్వాత పాలలలో పెట్టుకొని తినేది. పాలాలు అంటే ఏకుడు అది సారీ పేలాలు ఉండే, నాకు పేలాలంటే తెలుస్తలేదు.
పేలాలంటే మక్క,
మక్క పేలాలు ఇంకా తెల్లజొన్న పేలాలు కూడా వేస్తారు.
ఆ పేలాలలో ఇవి పెట్టుకొని
ఇవి పెట్టుకొని మంచిగా తినేది అన్నట్టు మంచిగా అనిపించేది. మా అమ్మోళ్ళు మా అమ్మమ్మోళ్ళు
ఇప్పుడు వేయించితే మరి ఇవి మాడవా బావ? చిన్ననే ఉన్నాయి కదా, చిన్న ప్రాణియే కదా.
చిన్న ప్రాణి చిన్నగా వేయించాలి, చిన్న మంట మీద ఇట్లా ఇట్లా వేయించాలి.
అంటే ఇప్పుడు బాగా వేయించుతాడు అన్నట్టు మనం చూద్దాం.
ఇక వర్షిని పొద్దున లేపినా, ఇవి ఏరుదామని పొద్దున లేపినా, ఏరితే ఒకటి
అమ్మ నాకైతే జిల్లు అంటుంది. నేను అసలు ఎప్పుడు తిన్నా అసలు అదే లేదు అసలు.
నేనైతే ఈ ఉషిళ్ళు మేమైతే తినేది, ఇవి ఉషిళ్ళు మేమైతే తినేది. ఇవి కదులుతున్నాయి.
అంటే ఇవి వర్షం పడ్డప్పుడు మాత్రమే వస్తాయా? వర్షం పడే ముందు వస్తాయా?
వర్షం పడే ముందు ఇవి వస్తాయి అన్నట్టు. అంటే సంవత్సరానికి ఒకసారి వస్తాయి. అసలు ఎన్ని సంవత్సరాలు బట్టి సరిగ్గా వస్తలేవు, ఎందుకంటే అంత మందులు కొడతారు కదా, ఆ మందుల వల్ల వస్తలేవో మరి ఎందుకు వస్తలేవో తెలియదు, కానీ అసలు ఇన్ని సంవత్సరాలు బట్టి వస్తలేవు.
ఆహా.
నేను చాలా సంవత్సరాలు దానిలో కూడా చెక్ చేసిన, ఉసిళ్ళు అని చెప్పి ఏది మన అమెజాన్లో కొందామని చెప్పి చెక్ చేసిన, అసలు దొరకలేదు. ఇప్పుడు దొరికినాయి. ఇక చూడండి,
ఈ ఇంటి ముందు మొత్తం ఇవే ఉన్నాయి, ఆ రెక్కలు అంతున్నాయి.
ఇక చూడండి, ఇక ఎట్లానో ఎట్లా ఎట్లా అటు ఇటు కదులుతారే, మొత్తం అన్ని అటు ఇటు కదులుతానే. ఇక
అమ్మా వీటిని తింటావా బావా?
వేయించుకొని మంచిగా ఉంటాయి అసలు ఇవి. నువ్వు ఒకసారి తింటే అసలు వదిలిపెట్టవు, మంచిగా వేయించుకొని తింటావు. ఇట్లా మస్తు అనిపిస్తాయి అసలు ఇవి. ఇవన్నీ బతికే ఉన్నాయి. అన్నీ కష్టపడి నైట్ 4 గంటల నుండి 7 గంటల వరకు ఏరిన, పొద్దున 4 నుండి 7 గంటల వరకు.
ఈ ఉషిళ్ళు ఒక్కొక్కటి ఇగో ఇట్లా ఏరి తీసేస్తున్నాం. అంటే చెరిగిన అనమాట. చెరిగితే రెక్కలు పోయినాయి, కొన్ని ఏరుతా ఉన్నా ఇంకో రెక్కలు కొన్ని ఉన్నాయి. ఇవి ఎట్లా చేసే ప్రాసెస్ అనేది ఏం తెలియదు అనమాట. మా పెద్దమ్మకు ఫోన్ చేస్తే గంపలు వేసి ఇట్లా అంటే పోతాయి అని అన్నది, కానీ గంప అయితే అవైలబుల్ లేదు. అందుకనే షాటలు వేసి చెరిగితే కొన్ని రెక్కలు పోయినాయి. అందుకని ఇగో ఇవి సపరేట్గా ఏరుతా ఉన్నాం. ఇగో ఇట్లా ఏరుతా ఉన్నాం. ఇవన్నీ ఒక్కొక్కటిగా రెక్కలు తెంపేసి మరీ ఏరుదాం అనుకుంటా ఉన్నాం. మా ఆయనకి బాగా ఇష్టం కదా, అందుకోసమని. మళ్ళీ మళ్ళీ దొరికాయి కదా ఇవి, అందుకని ఒక్కొక్కటి ఇట్లా వట్టి లేస్తాను రెక్కలు లేని. చాలా వరకు ఇంకా వేళ్ళతోని ఆ రెక్కలు తీసేసినాము. కాకపోతే ఇంకా కొన్ని ఉన్నాయి, అవి ఇక బాగా ఇట్లా వేయించుతా ఉన్నాడు. ఏం చేస్తాం ఇక, అంత చిన్న చిన్నగా ఓపిక లేదనమాట ఒక్కొక్క దాన్ని తీసేటి. ఇగో ఇన్ని తీసినాము.
ఇంగో ఇన్ని తీసినాం. ఇన్ని తీసిన తర్వాత ఇప్పుడు ఈ కొన్నిటికి బావ పెనం మీద ఎంచుతా ఉన్నాడు. బావ మేమైతే ఒక్కొక్కటి మొత్తం రెక్కలు తీసినాం బావ. మాకు ఎట్లా చేయాలనో తెలియక.
అంటే నాకేమన్నా తెలుసా కానీ తినుడు తెలుసు, ఏదైనా చిన్నప్పటి నుండి తినుడు తెలుసు కానీ ఇట్లా పనులు ఏమన్నా తెలుసా?
ఇంకా మొత్తానికి అన్నిటికీ ఇంకా రెక్కలు తీసేసినాం. ఇక చూడండి ఎట్లున్నాయో అసలు అయితే. బావా ఇవి నీకు ఎట్లా అలవాటు బావా ఇవి తినడము? అవి ఇంకా కదులుతూనే ఉన్నాయి అసలు. అమ్మా అమ్మా దేవుడా అనిపిస్తుంది నాకైతే. ఈ పొట్టు తీసేటప్పుడు అయితే జిల్ జిల్ అనిపిస్తూ ఉన్నది. అంటే అదే రెక్కలు తీసినప్పుడు అయితే నాకు జిల్లు జిల్లు అన్నది.
అటు ఇటు తిరుగుతాను.
ఓకేనా, ఇంకా బతికే ఉన్నాయి అవన్నీ. ఇవి ఇట్లా తినడం ఎట్లా అలవాటు?
వీటిని ఎట్లా అలవాటు అంటే మరి అమ్మోళ్ళు ఇట్లా అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు ఇట్లా పట్టి ఇట్లా చేసేది అన్నట్టు. అంటే అమ్మ డాడీ ఎక్కువ పడతారు నైట్లో అంతా తెలుగుతో నుండి పడతారు ఇవి. పట్టి మస్తు స్టోర్ చేస్తారు. ఇట్లా వేయించి స్టోర్ చేసి దాని తర్వాత ఓ 4-5 రోజులు తినేది అట్లా మేము పేరాలు కలుపుకొని. ఇట్లనే ఇక డైరెక్ట్ ఇట్లా వేసుడే వేడి పెనం మీద.
పెనం మీద వేసుడేనా?
దీనిలో కొవ్వులాగా అనిపిస్తుంది, మస్తు అనిపిస్తుంది అసలు ఇది తింటా అంటే. కానీ నీకు ఎట్లా అనిపించకపోవచ్చు, ఎందుకంటే పురుగులు అనిపిస్తాయి. ఇట్లా ఇట్లా వేయించడం ద్వారా కాళ్ళు అన్నీ ఊసిపోతాయి మంచిగా. ఈ కాళ్ళు అన్నీ ఊసిపోతుంటాయి.
మళ్ళీ చెరుగుడా?
మళ్ళీ ఎరగాలి ఇక, కొంచెం పని ఉంటుంది పని.
నీకోసం నేను ఎట్లనో అట్లా ఒలిసినా కానీ లోపల ఇట్లా జిల్ జిల్ ఉంటుంది బాబా. నీకేమో ఇష్టం అంటివి, నేను ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తాను వీటి కోసం అంటివి. ఏం చేసుడు చెప్పు.
దాని మీద ఇట్లా అనే గంట లేదా ఉన్నది, నాకే దొరికింది ఇక కథం. ఇవి ఇప్పుడు మంచిగా ఇక కొవ్వు కొవ్వు అయితే అంటే మంచిగా ఇట్లా వేయించుకోవాలి.
పప్పులు బుక్కినట్టు అనిపిస్తుందా?
పప్పు అంతకన్నా సూపర్ అనిపిస్తుంది.
నాకు వీటిని చూస్తుంటే మిక్చర్లో చిన్నగా ఉంటాయి చూడు బావా, అదే ఎర్రపప్పుే ఫుల్ ఉంటుంది కదా, అది గుర్తుకొస్తుంది.
మన ఫ్యామిలీలో ఆల్మోస్ట్ అందరికీ ఇష్టం ఉంటుంది, ఇక పెద్ద మామ కూడా ఇష్టం ఉంటుంది కావచ్చు. ఇవి ఎప్పటికి రావు మళ్ళా, ఎప్పుడో ఇట్లా వర్షాకాలంలో అది ఏదో ఒక రోజు అట్లా అట్లా వస్తుంటాయి, వచ్చి మన దగ్గరనే ఉంటాయి అన్నట్టు ఇక.
వర్షాకాలం. చిన్న మంట మీద చాలాసేపు వేయించాలట వీటిని. ఈ కాళ్ళన్నీ ఊడిపోవన్నట, మొత్తం ఇట్లా మంచిగా మన పప్పులు వేగినట్టు అట్లా కరకర అంటాయి బాగా తింటుంటే
కరకర అని మంచి మెత్తనే మంచిగా స్మూత్ మంచిగా ఉంటుంది.
మంచిగానే ఉంటాయట. అప్పటిదాకా
ఎవరిదాకా స్మెల్ వేరే ఉన్నది, ఇప్పుడు స్మెల్ చూడు నీకు ఎట్లా వస్తుంది చూడు ఒకసారి.
అమ్మ వద్దు, స్మెల్ వద్దు, కొంచెం కళ్ళు తిరుగుతుంది.
ఒక్కసారి స్మెల్ చూడు. లేదు చూడు, ఎవరిదాకా స్మెల్ లాగా రాదు, ఇప్పుడు చూడు స్మెల్ మొత్తం
అరే అవును, అంటే మన శనగలు వేగినప్పుడు వచ్చే స్మెల్ వస్తుంది.
స్మెల్ వస్తుంది.
అవును,
అదే స్టార్టింగ్లో స్మెల్ వేరేలా ఉంటుంది.
మా ఆయన మెల్లమెల్లగా తినిపిస్తాడా ఏంది, మంచిగా చూడు చూడు ఒకసారి చూడు ఒకసారి చూడు అంటాడు. ఇక ఇట్లా మొత్తం ఇంకా ఇంకా చాలాసేపు వేగన్నట, చాలాసేపు టైం పడుతుందట.
ఏ నూనె అవసరం లేదు, ఏది అవసరం లేదు, ఇట్లా ఏగుడే అంతే. ఇక ఇవి
అయితే కాళ్ళన్నీ ఊడిపోవన్నట. మరి అప్పటి వరకు వేయించుకుంటాం. ఒక అర్ధ గంట నుంచి ఇగో వీటిని వేయించుతూనే ఉన్నాం, వేయించుతూనే ఉన్నాము. ఇంకో మా ఆయన నేను అప్పుడప్పుడు మా ఆయన వస్తాడు, ఎందుకంటే ఎక్కడి వరకు వచ్చింది వేయించుడు, ఇది మాడగొడుతుందా ఏంది అసలే అలవాటు లేని పని అన్నట్టుగా అప్పుడప్పుడు వచ్చి చెక్ చేస్తాడు. ఇక నేనేమో నా పనులు నేను చేసుకుంటూ వీటిని కలుపుతూనే ఉన్నా ఒక అర్ధ గంట మంచిగా.
కొంచెం గట్టిగా అయిపోయినాయి. హాయ్ కాలుతుంది. ఇలా పోసుకున్నాం కదా,
ఇంకో ఇవి పాప్కార్న్తో తింటారు అంటే పాప్కార్న్ కూడా చేసిన నేను ఇక్కడ, కాకపోతే మా ఆయన అట్లనే తింటాడట. ఇంట్లో కారం ఉప్పు కూడా ఏమైనా కలుపుతారా బాబా మరి శనివారాలు?
కాదు ఇట్లా ఇట్లా అని మొత్తం కాళ్ళు, ఈ కాళ్ళు అన్నీ ఊసిపోతాయి అన్నట్టు. అంటే ఇట్లా మళ్ళీ ఇట్లా చాటుతో జరగాలి కొంచెం.
మళ్ళీ ఉన్నదా శనివాడు కథ?
అంటే ఇవన్నీ ఊసిపోయి మళ్ళీ తినాలి ఇక.
మా మిల్కీ గారు కూడా చూస్తాడు.
తింటావమ్మా
ఏంటి డాడీ ఇవి మొత్తం?
విషయంలో
రొయ్యలు కూడా గిట్లనే తింటావా అమ్మ తింటావా అమ్మ అని తినిపించినావు కథ. ఇక నీకే ఉంచకుండా తినడు అలవాటు చేసుకుంది రొయ్యల్ని. ఇప్పుడు ఇవి కూడా పెట్టినామనుకో కథ ఇక
ఒకటి తిని చూడు,
నాకు
తినే ఏం కాదు, అవి ఏమన్నాయి
రకపురుగులా? రకపురుగులా?
లక్క పురుగులు అట వీడు చూడు.
లక్క పురుగులు కాదు, గట్ల కాదురా
ఏ తిన్నావా? ఎట్లా తినాలి ఇవి?
చెప్తా. ఇప్పుడే కాదు అది, మళ్ళీ ఒక దానిలో పోసుకోవాలి అవి, మళ్ళీ ఇంకో ప్లేట్ కావాలి.
ఫైనల్గా చాలా కృషి తర్వాత చూడండి ఎంత కొన్ని అయినాయో. వీటిని మళ్ళీ నేను జరిగిన అంటే వేయించిన తర్వాత కూడా చెరిగిన అన్నట్టు, ఎందుకంటే కాళ్ళు ఇంకా అవన్నీ ఊడిపోవడానికి ఇక మొత్తం పప్పుల్లాగా ఇట్లా అయినాయి చూడండి. ఇగో ఇట్లా మొత్తం పప్పుల్లాగా అయిపోయినాయి, ఎందుకంటే వాటి కాళ్ళు కూడా ఏం కనబడతలేవు, మంచిగా వేగినాయి. ఇప్పుడు మా ఆయన తినబోతా ఉన్నాడు, అప్పటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నాడు అన్నమాట.
కొంచెం అందరి దేవతలు పంచుకోవాలి.
దీనికి కూడా కలసుక్క మొక్కుడే, వీడికి కూడా మొక్కుడేనా? మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అయ్యింది కొద్దిసేపటి దాకా. ఎన్నో సంవత్సరాల నుంచి
అబ్బా ఒక 10-15 సంవత్సరాల తర్వాత మళ్ళీ తింటానా
అందరూ వెళ్తుందా? ఆహా.
అంతే. అంతకుముందు అమ్మోళ్ళ దగ్గర ఉన్నప్పుడు తిన్నా.
అయితే ఇవి జొన్న పేలాలన్నా ఇంకా ఇంకేం పేలాలలో పెట్టుకొని తింటారు బావా?
మక్కపాలైనా తెలుజొన్న పాలైనా
తెల్ల జొన్న పేలాలలో పెట్టుకొని తింటారట. కాకపోతే తెల్ల జొన్నలు మన దగ్గర అవైలబుల్ లేవు, అందుకోసమనే ఇంకా ఇక్కడ నేనా సరే.
తినవచ్చు. నువ్వు కూడా కొన్ని తిను, మంచిగా ఉంటుంది. నవ్వుతా అంటే నీకు ఆ ఫీల్ తెలిస్తే కథ నువ్వు అసలు వదిలిపెట్టవు.
అంటే చిన్నప్పటి నుంచి అలవాటు లేదు కదా బాబు, అందుకోసమని కొంచెం మళ్ళీ ఇవన్నీ ప్రాసెస్ నాతోనే చేపించి కాకపోతే ఇక నువ్వు అంత ఇష్టంగా అసలు ఇష్టపడతావని నాకు తెలియదు కదా.
మస్తు ఇష్టం.
అదే
ఇవి మేము గిన్ని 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 స్టోర్ చేసేది మామూలు. స్టోర్ చేసి ఆ తెల్లజొన్న పాలన్నీ ఇవన్నీ కలుపుకొని ఇక బుచ్చడి తినుడే తినుడు అట్లనేది.
ఇవే ఇక మీకు స్నాక్స్, హెల్దీ స్నాక్సా?
స్నాక్స్ అంటే ఇప్పుడు అంటే ఇవే అంటే మొత్తం ఇవే కాదు, అప్పాలు ఎక్కువ ఉండే మాకు స్నాక్స్ అంటే.
ఇవే కాదు, అప్పుడు అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు ఈ వర్షాకాలం వచ్చిందంటే చాలు ఇక తెల్లారి అప్పుడప్పుడు లేపేది, తెల్లారి నన్ను కూడా లేపుడు నేను కూడా ఉసిలు పడతా అనేది అన్నట్టు. కానీ ఆ రోజు రాపోయేది.
అయ్యో ఎదురు చూసేది అన్నట్టు వీటి కోసం. ఇదండి ఇట్లా మా ఆయనకి ఇష్టం అని చెప్పేసి, అంటే అవి కదులుతుంటే నాకైతే బ్రెయిన్లో మొత్తం జిల్ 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 అన్నది. కాకపోతే తను ఇష్టంగా తింటాడని తెలిసి ఇదంతా ప్రాసెస్ చేసిన అనమాట. ఓహో, అట్లా నంచుకొని తినుడా? అంటే టేస్ట్ ఎట్లుంటుంది బాబా? ఎట్లున్నది? అవును, అసలు టేస్ట్ ఎట్లుంది?
ఇది చెప్పరాదు, మస్తు మంచి అనిపిస్తుంది. నవ్వుతాడు సూపర్ టేస్ట్ అనిపిస్తూ ఉంటుంది.
ఇదండి ఇట్లా మేము డిఫరెంట్ డిఫరెంట్గా
ఒక కొవ్వు పదార్థం లాగా ఉంటుంది, ఇంకా కొవ్వు పదార్థం లాగా.
అయితే మేము ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా తినాలనేసి అనుకుంటూ ఉంటాం. ఎక్కడన్నా వెరైటీ ఫుడ్ కన్నా పడ్డా అవి వండుకోవాలనుకుంటాం. కాకపోతే ఇట్లా హెల్దీ ఇవైతే పాతకాలం నాటివి అన్నట్టు, పాతకాలం అన్నీ ఇట్లా అమ్మలో మనకు అమ్మమ్మ వాళ్ళు చెప్తే మనకు అవి రుచి చూపెడతారు కాబట్టి ఇట్లాంటి వాటి గురించి అయితే తెలుసు. అయితే అత్తమ్మ వల్ల బావకి తెలుసు అన్నమాట ఈ ఏవైతే ఈ ఉషిళ్ళు తినడం ఇదంతా ఇట్లా మా సరదా సరదా వంటలు అన్నమాట. ఇంకా చివరి వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
ఇగో రండి.
ఫస్ట్ కంటి
నవ్వులు ఎట్లుంది? నవ్వులు చెప్పాలి ఎట్లుందో. పట్టు
నాకు జమ్ము.
పట్టేం కదమ్మా. పట్టేం కాదు.
మిల్కీ కూడా ఏరింది బావా.
చేయకమ్మా. చేతులు పెట్టి నువ్వే తిను. చేతులు పెడతా నువ్వే తిక్క తిను. తిను ఒకసారి ఒకసారి తిను, నువ్వే కావాలంటావు మళ్ళా. నాకే ఉండే ఇక. నేను ఏది అలవాటు చేసినా మిల్కి నాకు ఎప్పుడు ఉంచది. అగో వీడు వీడు
విచిత్రంగా ఉన్నాయి.
కడిగాడు,
అగో ఏమైందిరా?
కన్నే మళ్ళీ తింటాడు.
మొక్కజొన్నలా ఉన్నాయి.
మొక్కజొన్నలా ఉన్నాయట.
నాకేమనిపిస్తుంది తెలుసా, గుడ లోపల అని ఆ గుడ లోపల ఉంటుంది కదా, అట్లా అనిపిస్తుంది.
నువ్వు ఒక్కదానివే, నువ్వు కూడా తినవచ్చు.
అద్దద్దు. Thank you, bye bye.